అందరికీ నమస్కారం. మహాలక్ష్మి మహామంత్రము ఈ లేఖనా పుస్తకము. విష్ణుమూర్తి భూదేవికి ఈ మంత్రాన్ని ఇచ్చారని చెప్తారు. రుణ విముక్తి, సకల ఆర్థిక ఇబ్బందులు, అలాగే ఇంట్లో ఏదైనా మనం కార్యాలు తలపెట్టినప్పుడు అవి సజావుగా జరగకపోవటము, ఇలాంటి వాటన్నింటి నుంచి విముక్తిని కలిగించే మంత్రం ఇది. ఇక్కడ మేమేం చేసామంటే 11 రోజుల పాటు ఒక సంకల్పంగా తీసుకుని ప్రతిరోజు 108 సార్లు రాసే విధంగా ఈ పుస్తకంలో డిజైన్ చేయటం జరిగింది. ఈ పుస్తకాన్ని కొనుగోలు చేసిన తరువాత మీరు శుచి శౌచం పాటిస్తూ, అలాగే పుస్తకంలో ఎటువంటి నియమాలు పాటించాలి అనేది కూడా ఇవ్వడం జరిగింది. మీకు వీలుంటే 11 రోజులు సంకల్పం పెట్టుకుని ప్రతిరోజు 108 సార్లు పూర్తి చేయొచ్చు. లేదా ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మీ ఆరోగ్య పరిస్థితి, మీ కుటుంబ పరిస్థితి, మీ మీ వృత్తి ఉద్యోగాలు వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుని మీరు దీనిని రాయటం ప్రారంభిస్తే నిజంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇదే పుస్తకంలో మేము నారద మహర్షి చెప్పిన ఒక లక్ష్మీ మంత్రాన్ని కూడా ఇవ్వటం జరిగింది. ఈ మంత్రం రాయటం వలన మన సకల పాపాలు తొలగిపోయి, అంటే గత జన్మలో చేసినవి, తర్వాత ప్రస్తుత కాలంలో వర్తమానంలో చేసినవి పాపాలు తొలగిపోయి, ఇక భవిష్యత్తులో మనం ఎటువంటి పాపాలు చేయకుండా ఈ మంత్రం మనని కాపాడి మనకి ఐశ్వర్యాన్ని, సకల సంపదల్ని కలిగిస్తుంది. ఈ రెండు మంత్రాలు కూడా ఈ పుస్తకంలో ఇవ్వటం జరిగింది. కావలసిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.